హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ గుడి ఎలా ఉందో. ఈ గుడిని పెళ్లి మండపం అని పిలుస్తారంట. అంటే రాజుల కాలం కట్టించిన గుడేను. అది వచ్చి కోనేరు చూశారు కదా, కోనేరు మధ్యలో కూడా ఒక మండపం ఉంది చూడండి బాగా. ఆ కనిపించేది ఉదయగిరి కొండ, అక్కడ కనిపించేది కూడా ఒక గుడేను. ఈ గుడి లోపల వచ్చి మొత్తం మామిడి చెట్లే ఉన్నాయి. ఈ బయట వచ్చి మండపాలు ఉన్నాయి. కొన్ని మండపాలు శిథిలమై ఉన్నాయి, అంటే కూలిపోయి ఉన్నాయి కూడా చూడండి. రాళ్ళ పైనే శిల్పాలని ఎలా చెక్కుండారో చూడండి. ఇలాంటి రాళ్ళ గుర్తులను బట్టి నేను చెప్తుంటాను ప్రతి ఒక్క వీడియోలో కూడా. ఇక్కడ మండపం ఉన్నదనో లేకపోతే గుడి ఉన్నదనో చెప్తుంటాను. చూస్తున్నారు కదా చూడండి స్తంభాలు ఎలా పడిపోయి ఉన్నాయో. ఇలాంటి స్తంభాలు గుళ్ళకే ఉపయోగిస్తారు చూడండి బాగా. చూశారు కదా, ఇదంతా కూడా మండపాలే ఉన్నాయి, కూలిపోయాయి. ఆ లోపల ఉండేది మామిడి చెట్లేను, ఈ బయట ఉండేది గాలిగోపురం మామూలుగా అయితే. కానీ దాన్ని పెళ్లి మండపం అని పిలుస్తారంట. రాజుల కాలము పెళ్ళిళ్ళు చేసుకునేవారంట ఇక్కడ మండపంలో. అంటే రాజుల కాలం కూడా పెళ్లి మండపమే అని పిలిచేదంట. చూడండి మండపాలు ఎలా ఉన్నాయో బయట బాగా చూడండి. పెళ్లి మండపం ఎలా ఉందో. పెళ్లి మండపం లోపల మొత్తము మామిడి చెట్లే ఉంటాయి. చూసారు కదా సైడ్ కూడా మండపాలు ఎలా ఉన్నాయో. ఇక్కడ మొత్తం అలాగే ఉన్నాయి మండపాలు, సగం కూలిపోయాయి. ఇప్పుడు లోపల చూద్దాం. చూస్తున్నారు కదా ఈ సైడ్ ఎలా ఉందో చూడండి. పైన హోల్ ఉంది కదా, అక్కడి నుంచి ఎక్కి టాప్కి వెళ్ళొచ్చు, గాలిగోపురం టాప్కి కూడా వెళ్ళొచ్చు. మొత్తము శిల్పాలే ఉన్నాయి. డిజైన్స్ ఎలా ఉన్నాయో బాగా చూడండి. డిజైన్స్ ఏ విధంగా ఉన్నాయో చూస్తున్నారు కదా, డిజైన్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడ ఒక శిల్పం ఉంది, బాగా చూడండి. దీనికి ఎదురు ఇంకొక శిల్పం కూడా ఉంటుంది ఆ సైడు చూడండి బాగా ఉంది కదా శిల్పం. ఇంకొద్ది ముందుకు పోతే ఇంకొక రెండు శిల్పాలు ఉంటాయి. ఈ సైడ్ ఆ సైడ్ చెరొక శిల్పం ఉంటుంది మళ్ళీ కదా. డిజైన్ అయితే చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే మనం బయట చూద్దాం గుడి ఎలా ఉందో. చూసారా, తలకాయ లేదు శిల్పానికి. అంటే ఎవరన్నా పడగొట్టేసి ఉండొచ్చు, లేదా అదే పడిపోయి ఉండొచ్చు. నైస్గా డిజైన్స్ ఎలా ఉన్నాయో చూడండి బాగా. చూస్తున్నారు కదా ఏ విధంగా డిజైన్స్ ఉన్నాయో బాగా చూడండి, క్లియర్గా చూడండి డిజైన్స్. చూసారు కదా స్తంభాల్లాగా రెండు ఉన్నాయి అక్కడ. అవి దేనికి ఉపయోగించేవారు తెలియదు మనకు అప్పట్లో రాజుల కాలము. కనిపించేది ఉదయగిరి కొండ అది. ఇది వచ్చి కోనేరు. దేవకన్యలు ఆ కోనేరుల్లో స్నానం చేసేదంట. దానికోసమే అప్పట్లో రాజులు కట్టించారంట. అంటే రాజు కట్టించాడు అనుకో. చూడండి ఏ విధంగా ఉందో కోనేరు. ఇలాంటి కోనేరులే 365 ఉంటాయి నాకు తెలిసి. అంటే గుడికి ఒక కోనేరు ఉంటుంది. వాళ్ళు రోజుకి ఒక కోనేరులోనే స్నానం చేసేవాళ్ళంట దేవకన్యలు. చూస్తున్నారు కదా గాలిగోపురం ఎలా ఉందో, దాన్ని పెళ్లి మండపం అని పిలుస్తారు. చూడండి, ఎవరైనా తెలియని వాళ్ళు గాలిగోపురం అనుకుంటారు, కానీ ఆ కనిపించే దాన్నే పెళ్లి మండపం అని పిలుస్తారంట. చూడండి నీళ్ళ మధ్యలో మండపం ఉంది చూశారు కదా, అంటే నీళ్ళకి సెంటర్లో ఉంది అది చూడండి.
నీళ్ళు వచ్చే ట్యాప్ ఉంది చూడండి ఇట. చూస్తున్నారు కదా, నీళ్ళు వచ్చే ట్యాప్ ఎలా ఉందో. మూడు సైడ్లలో యాడ లేదు, ఆ సైడు, ఆ సైడు, ఆ సైడు యాడ లేదు. ఒక్క సైడే అలా నీళ్ళు వచ్చే ట్యాప్ లాగా ఉంది. చూస్తున్నారు కదా, బాగా చూడండి. నాకు తెలిసి ఈ ట్యాప్లో గుండే నీళ్ళు వచ్చి ఉంటాయి. ఇప్పుడు గుడి లోపల చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మన గుర్రానికి కన్ను కూడా ఎలా పెట్టినారో చూడండి. అంటే అంత నైస్గా శిల్పాలని డిజైన్ చేశారు అప్పట్లో రాజులు. అంటే రాజుల కంటే శిల్పులు చేస్తుంటారు అలా. చూశారు కదా ఎంత నైస్గా ఉందో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూశారు కదా డిజైన్స్ ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్, నైస్గా బాగా చూడండి, చాలా నైస్గా ఉన్నాయి కదా డిజైన్స్ చూడండి. చూశారు కదా, ప్రతి ఒక్క స్తంభానికి డిజైన్స్ ఉన్నాయి. చూశారు కదా బొమ్మలు ఎలా ఉన్నాయో, డిజైన్స్ ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్ బాగా. చూశారు కదా, ప్రతి ఒక్క స్తంభానికి ఏదో ఒక బొమ్మ ఉంది, శిల్పాలు ఏదో ఒక శిల్పం ఉంటుంది. చూశారు కదా, ఏదో డిజైన్లు ఉన్నాయి, ఏమో డిజైన్లు ఉన్నాయి, మనకైతే తెలీదు అవి ఏం డిజైన్లు కూడా. చూశారు కదా, అవి దేనికి మనకు వస్తాయో కూడా తెలియదు మనకు. కానీ వాళ్ళు అప్పట్లో అందం కోసమే పెట్టారేమో. చూశారు చూడండి, అక్కడ ఒక బొమ్మ ఉంది, డిజైన్ శిల్పం. చూశారు కదా నైస్గా చూడండి ఎలా ఉన్నాయి శిల్పాలు, అంత నైస్గా నిర్మించారేమో అప్పట్లో శిల్పులు. చూడండి ఎంత బాగున్నాయో. చూశారు కదా, అది కూడా మండపం మన లోపల ఉండేది. ఎంత నైస్గా ఉందో మండపం. చూడండి ఏ విధంగా స్తంభాలు ఉన్నాయో. అవి వచ్చి మామిడి చెట్టు పైన కానొచ్చేది. గాలి గోపురం కానొచ్చేది మనకు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో నైస్గా శిల్పాలు, స్తంభాలకి శిల్పాలు ఎలా ఉన్నాయో, డిజైన్స్ అంత బాగా అప్పుడు తయారు చేశారు, ఏమో డిజైన్స్ చేశారు. చూశారు కదా ఏ విధంగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. అంటే డిజైన్స్ బాగున్నాయి కాబట్టి నచ్చాయి నాకు. చూశారు కదా సంఖ్యలు కూడా ఎంత బాగున్నాయో, నిజం సంఖ్యలాగే ఉన్నాయి, రాళ్ళతోనే ఆ విధంగా నిర్మించారు సంఖ్యల్ని. చూడండి.
గుడి బయటికి వెళ్తున్నాం, అది పెళ్లి మండపం బయటికి వెళ్తున్నాం, చూద్దాం రండి. ఇప్పుడు మనం బయటకు వెళ్ళిపోతున్నాం ఇంకా.
చూసారు కదా ఫ్రెండ్స్, లోపల ఎలా ఉన్నాయో. ఇవే ఇప్పటికైతే ఉండేవి. పాతకాలం ఎలా ఉన్నాయో, రాజుల కాలం ఎలా ఉన్నాయో మనకు తెలియదు. ఇప్పుడైతే ప్రస్తుతం ఇప్పుడు ఉండేటి అయితే ఇవే స్తంభాలు. ఇంతకుమించి ఇంకేం లేవు. మొత్తం ఒకటే నేను చూపించాను ఆల్రెడీ. ఇంతకుమించి నాకైతే ఇంకేం కానరాలేదు. ఇంక మనం వెళ్దాం, బయటకైతే వెళ్ళిపోదాం. చూసారు కదా, బయటకైతే వచ్చేసాము. చూడండి ఎలా ఎలా పోయి ఉన్నాయో, మొత్తం రాళ్ళు పడిపోయి ఉన్నాయి. అంటే ఇవన్నీ స్తంభాలేను.